హాయ్ అండి, I am Renuka. All of you how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. ఈ రీడింగ్ మీకు యాక్యురేట్గా రావాలని ఆ శివయ్య యొక్క దీవెనలతో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఓం నమ శివాయ. ఈరోజు రీడింగ్లో మీరు మీ పార్ట్నర్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పార్ట్నరు మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు అని చెప్పుకుందామండి. ఈ రీడింగు నో కాంటాక్ట్లో సపరేషన్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి ఇంప్లిమెంట్ అనేది చేసుకోవచ్చండి. ఇది మీరు తీసుకునే విధానంను బట్టి ఉంటుందండి. నేను కార్డ్స్ని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. ముందుగా అయితే ఒక ఫైవ్ కార్డ్స్ అనేటివి తీసుకుందామండి. One, two, three, four, five. ఈ కార్డ్స్ ఇలా పక్కన పెట్టేస్తున్నా అండి. ఇప్పుడు కార్డ్స్ అయితే తీసుకుందామండి. వీటిని ఏమేమి వచ్చాయో చూద్దాము. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. మీరు నో కాంటాక్ట్లోకి మీ పర్సన్ మిమ్మల్ని పంపించినప్పుడు చాలా బాధపడ్డారండి. చాలా అంటే చెప్పుకోలేనంత బాధలోకైతే మీరు వెళ్ళిపోయారండి. మీరు ఎవ్వరికి చెప్పుకోలేక మీ పర్సన్ ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసినందుకు మీ లోపల మీరే అనేది చాలా కుమిలిపోవడం, ఏడవడము, ఎవరికి చెప్పాలన్నా భయపడడము, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని ఆలోచించడం లాంటివైతే చాలా చేశారండి. అందువల్ల మీకు చాలా బాధ అయితే కలిగిందండి. మీకు ఎలా అనిపించిందంటే ఇలా కత్తులతోటి మిమ్మల్ని పడుకున్నా కానీ ఇలా ఎవరో పొడుస్తున్నట్టుగా అలా అనిపించేదండి. ఎదుటి వ్యక్తుల మాటలు అంటే మీ పర్సన్ మీకు ఇలాంటి సిచ్యువేషను, మీ పర్సన్ మీ తప్పేది లేకున్నా, తప్పు ఎలాంటిది మీది లేకున్నా మీకు ఇలాంటి సిచ్యువేషన్ అనేది మీ పర్సన్ కలిగించడం వల్ల మీరు ఇంత బాధ అయితే, పెయిన్ అయితే అనుభవించారండి. చాలా బాధ అనేది మీరు ఫాస్ట్లో అనుభవించారు. మీరు ఇప్పుడు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. మీరు చాలా హీల్ అవుతున్నారు.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే ఇప్పుడు గొడవ అయిన దానికి మీది కూడా ఎంతో కొంత తప్పు అనేది ఉంది, మీ పర్సన్ది ఉంది, కానీ మీది కూడా కొంచెం ఉంది. తను అన్నప్పుడు నేను ఊరుకుంటే బాగుండేది కదా అనే సిచ్యువేషన్ మోడ్లోకి మీరైతే వచ్చారండి. వచ్చేసి ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్ దగ్గరికి మళ్ళీ మీరు వెళ్ళాలని, తను మీ దగ్గరికి వస్తే బాగుంటుందని, మీతోటి ప్యాచప్ అయితే మీ పర్సన్ యొక్క రీయూనియన్ అనేది మీరు కోరుకుంటున్నారండి. పేజ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చిందండి. మంచి మీరు కూడా మీ పర్సన్ మీద నెగిటివ్ థాట్స్ అనేటివి తీసేసుకుంటున్నారు. ఈ బాధ అనేది ఎందుకంటే నాది ఎంత తప్పు ఉందో తనది కూడా అంతే తప్పు ఉంది. ఈ ఇందులో మేము ఇద్దరము కలిసి గొడవ అనేది పెట్టుకోవడం వల్లనే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అనేది క్రియేట్ అయింది. ఇది కావడం వల్ల మీ మా గొడవలకి థర్డ్ పర్సన్స్ అనేవాళ్ళు చాలామంది ఇన్వాల్వ్ అయ్యి ఈ ఇష్యూని పెద్దగా చేశారు అని మీరైతే అనుకుంటున్నారు. దానివల్ల మీరు మీ పర్సన్ వద్దకు వెళ్ళడానికి చాలా స్ట్రెంగ్త్ అయితే కూడగట్టుకొని ఉంటున్నారండి. మీరు మీ సాడ్ సిచ్యువేషన్ నుంచి వెళ్ళి ఇలా స్ట్రెంగ్త్ కూడగట్టుకునే సిచ్యువేషన్ వరకు మీరు వచ్చారండి. మీ మనసులో అయితే పాజిటివ్ థింగ్స్ అయితే ఉన్నాయి. మీరు మీ పర్సన్ పైన ఉన్న లవ్ ఎమోషన్స్ని మీ పర్సన్కి అయితే ఎక్స్ప్రెస్ చేయాలని అనుకుంటున్నారు. కార్డ్స్ అయితే చాలా పాజిటివ్గా వచ్చాయండి. మీరు కూడా మీ పర్సన్ని చాలా మీ లవ్ అండ్ ఎమోషన్స్ని అయితే చాలా మీ మనసులో దాచిపెట్టుకొని ఉన్నారండి. మీ పర్సన్కి ఇవన్నీ ఎక్స్ప్రెస్ చేయాలని మీరు కూడా అనుకుంటున్నారు. మీరైతే మంచి పాజిటివ్ ఫీలింగ్స్ తోటైతే మీ పర్సన్ పైన ఉన్నారండి. మీరు నెగిటివ్ సిచ్యువేషన్ నుండి పాజిటివ్ సిచ్యువేషన్లోకి వెళ్తున్నారు. అంటే మీరు నెగిటివ్ సిచ్యువేషన్ అనేది మీరు మీ పాత్ర అనేది కొంచెమే ఉందండి. మీ పర్సన్ది ఓకే గొడవ అయింది కావచ్చు, కానీ ఇలాంటి సిచ్యువేషన్ అనేది మీ పర్సన్ని క్రియేట్ చేశారు. ఓకే, మీ పాత్ర ఉన్నా కానీ ఇలాంటి ఫేజ్ అయితే పూర్తిగా కలిగించొద్దు. దానికి మీ పర్సన్ది మీది ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటే మీ పర్సన్ది సెవెంటీ ఫైవ్ ఉందండి. అందువల్ల మీరైతే ఇలాంటి బాధ సిచ్యువేషన్ నుంచి వెళ్ళి ఇలా స్ట్రెంగ్త్ కూడగట్టుకునే సిచ్యువేషన్లోకి మీరైతే వచ్చారండి. మీకు మీరైతే హీల్ అయ్యారు. మీ పర్సన్ పైన కూడా మీ ఫీలింగ్స్ అనేటివి చేంజ్ అవుతున్నాయి. మీ ఎమోషన్స్ మీ పర్సన్కి తోటి రిమూవ్ కావాలని, హ్యాపీ లైఫ్ చూడాలని మీరైతే చాలా ఎక్స్పెక్టేషన్స్ మీ పర్సన్ పైన పెట్టుకుంటున్నారు. కానీ మీరు అది బయటికైతే ఎక్స్ప్రెస్ చేయడం లేదు. మీరు ఎలా ఉంటున్నారంటే ఇంట్రోవర్ట్స్ లాగా ఉంటున్నారు. ఎక్స్ట్రావర్ట్స్ లాగా ఎవరికి కూడా మీ లోపలే దాచిపెట్టుకొని ఉంటున్నారు, ఎవ్వరికి కూడా చెప్పడం లేదు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే ఎవరికైనా చెప్తే ఏమైనా అనుకుంటారేమో అనే ఫీల్ తోటి ఉంటున్నారండి. మీ రీడింగ్ అయితే చాలా పాజిటివ్ వచ్చిందండి. మీరు మీ పర్సన్ తోటి రీయూనియన్ కావాలని మీరైతే కోరుకుంటున్నారు. మీ పర్సన్ రీడింగ్ ఎలా ఉందో చూద్దామండి. ఇప్పుడు మీ పర్సన్ గురించి అయితే రీడింగ్ చూద్దామండి. తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఏందనేది.
ఒకటి, రెండు, మూడు, త్రీ కార్డ్స్, ఫోర్, ఫైవ్. ఈ కార్డ్స్ ఇలా పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడైతే ఈ కార్డ్స్ని అయితే తీస్తానండి. మీ పర్సన్ది ఎలా ఉన్నాయి ఫీలింగ్స్ అని అయితే చూద్దాము. మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత మీ పర్సను ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అనేది అయితే చూద్దామండి. మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత మీ పర్సన్ అయితే ఇలా మీతోటి గొడవ అయిన తర్వాత యుద్ధం అనేది ముగిసింది అని వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ తను చాలా బాధలు పడుతూ భారంగా అయ్యా భారమైన సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేశారు. తనకి చాలా భారంగా కూడా మీ పర్సన్కి అయితే అనిపించిందండి. తను ఇలా ఒంటరి జీవితాన్ని గడుపుతూ తన వర్క్ అనేది తను చేసుకుంటూ ఉన్నారండి. తను మీ గురించి ఆలోచిస్తూ అసలు ఇలా ఎందుకు జరిగింది, దేనికి జరిగింది, నేనే చేశానా అనుకుంటూ వెళ్ళారండి. తను మీ గురించి అయితే చాలా బాధపడుతూ తన వర్క్ తను చేసుకుంటున్నారండి. తనకి ఇలా వేరే వాళ్ళు కప్స్ అనేటివి ఆఫర్ చేసినా కానీ మీ పర్సన్ అయితే ఎలాంటి అయితే యాక్సెప్ట్ చేయడం లేదు. తన గురించి తానే ఆలోచిస్తూ ఉన్నారు. మీ గురించి కూడా మీ పర్సన్ తన లోపల బాధ అయితే పడుతున్నారండి. తను మళ్ళీ మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు తన మనసులో. మీ పైన మీ పర్సన్కి కూడా పాజిటివ్ ఫీలింగ్స్ అయితే వచ్చాయండి. తను మళ్ళీ మీతోటి రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు. మీ జీవితంలోకి మీ పర్సన్ అయితే ఇలా గుర్రం పైన రావాలని అయితే ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. కానీ అవి తన ఆలోచనల వరకే, ప్రాక్టికల్గా అయితే మీ పర్సన్ అయితే చేయడం లేదండి. తను మీతోటైతే రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు, ప్యాచప్ కావాలని అనుకుంటున్నారు. తన లోపల ఉన్న ఆ నెగిటివ్ ఫీలింగ్స్ని అయితే పాజిటివ్గా మార్చుకుంటున్నారు. మీ పైన మీ ప మీ పర్సన్కి అయితే పాజిటివ్ ఫీలింగ్స్ అయితే ఈ లాంగ్ డిస్టెన్స్లో కలుగుతున్నాయి. ఈ సిచ్యువేషన్ రావడానికి నేనా నా పర్సనా కారణం ఎవరనైతే మీ పర్సన్ కూడా మీలాగే ఆలోచిస్తున్నారండి. మీరు కూడా ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీలోనే ఉండండి. మీ పర్సన్ యొక్క ఆలోచనలు అనేటివి కూడా నెగిటివ్లో ఉన్న ఆలోచనలు కూడా పాజిటివ్గా చేంజ్ అవుతాయండి. ఆల్వేస్ బీ పాజిటివ్ అండి. మనం ఎలా ఆలోచిస్తే అలాంటి సిచ్యువేషన్సే మనకు వస్తాయండి. పాజిటివ్ థింకింగ్ తోటి ఉండండి, పాజిటివ్గానే జరుగుతుంది.
మనము ఎలా ఆలోచిస్తే అలానే జరుగుతుందండి. మన లోపల మంచి ఆలోచనలతోటి యూనివర్స్కి మన లోపల అనుకోవాలి. పదే పదే అనుకుంటే అలాంటి పాజిటివ్ థింగ్స్ అది థింగ్స్ అనేటివే మన జీవితంలో జరుగుతాయి. మన ప్రాక్టికల్ లైఫ్లో కూడా మనం చూస్తాము, నిజమే అని మనమే అనుకుంటామండి. ఎప్పుడు నెగిటివ్ ఆలోచనను మన మనసులో నుండి తీసేసుకోవాలి. పాజిటివ్ వేలో ఆలోచిస్తే మన లైఫ్ కూడా పాజిటివ్గా ఉంటుంది, మనం బెటర్గా ఉంటాం, మన పక్కనున్న వాళ్ళు కూడా చాలా బెటర్గా ఉంటారు. మన గురించి ఎవరు కూడా ఏది అనుకుంటారో అది అనుకుంటారో అని ఆలోచించడం పక్కన పెట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వీళ్ళు కాదు, మనం ఏమనుకుంటున్నాం అనేది ఆలోచించాలి. ఓకే అండి, మీ పర్సన్ మీతోటి రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు. నా ఈ రీడింగ్ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you universe, thank you gratitude, thank you divine. ఓం నమ శివాయ. ఈ రీడింగు మీరు ఎప్పటి నుండి చూస్తారో అప్పటి నుండి అయితే మీకు ఈ రీడింగ్ అయితే వర్తిస్తుందండి. Thank you all of you.